హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇంతకుముందు వీడియోలో స్వామి వివేకానంద చూసిన అద్భుతమైన విషయాల గురించి చెప్పుకున్నాం. ఒకతను ఎవరైనా మనసులో ఏదైనా ప్రశ్న పెట్టుకుని వెళ్తే వాళ్ళకి వెంటనే సమాధానాలు చెప్పేవాడు. పేపర్లో ఏదైనా ప్రశ్న రాసుకొని జేబులో పెట్టుకుంటే దాన్ని చదివి వినిపించేవాడు. ఇంకొక అతను కేవలం దుప్పటి కప్పుకొని దాని కింద నుంచి నారింజ, ద్రాక్ష ఇవన్నీ తీసేవాడు. ఇవన్నీ స్వయంగా స్వామి వివేకానంద చూసి చెప్పినవి. వాళ్ళు చాలా ఎక్స్పెరిమెంట్స్ చేసి వాళ్ళ మీద ఫైనల్గా అవి నిజమని నిర్ధారించుకొని చెప్పినవి. ఆ వీడియో ఎవరైనా చూడకుంటే ముందు ఆ వీడియో చూడండి. ఇప్పుడు మనం ఒక యోగి గురించి చెప్పుకుందాం. ఆయన ఒక telugu yogi. బెంగాల్లో ఆయన్ని నడిచే దేవుడు అంటారు. శివుడికి సాక్షాత్తు రూపం అంటారు. ఆయన బట్టలు వేసుకోడు, నీళ్ళల్లో తేలాడుతూ గంటలు గంటలు సేపు ఉంటాడు. బ్రిటిష్ ప్రభుత్వంలో పోలీసులు అరెస్ట్ చేస్తే జైలు లోపల నుంచి మాయమై జైలు పైన కూర్చునున్నాడు. ఆయన 280 ఏళ్ళు బ్రతికాడు. ఇవన్నీ బ్రిటిష్ లెక్కల ప్రకారమే. రామకృష్ణ పరమహంస ఆయన్ని దర్శించి ఈయన పరమహంస అని చెప్పాడు. ఇంతకీ ఆ యోగి ఎవరు? ఆయన జీవిత చరిత్ర ఏంటి? ఆయన సందేశం ఏమిటి? క్లుప్తంగా ఇప్పుడు చూద్దాం. బెంగాల్ వాళ్ళు ఆయన్ను త్రైలింగ స్వామి, త్రిలింగ స్వామి అని పిలుస్తారు. అంటే telugu swami అని. ఆయన తెలుగు భాష మాట్లాడతాడు కాబట్టి అలా పిలిచుండొచ్చు. కొన్ని ఆధారాల ప్రకారం ఆయన 280 ఏళ్ళు జీవించాడు. సాక్షాత్తు రామకృష్ణ పరమహంసనే ఆయన నడిచే శివుడు అని చెప్పారు. ఇంకా ఆయన ఉన్న రోజుల్లో వారణాసి ఎలా వెలిగిపోయి ఉండేదో ఊహించుకుందాం. విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలంలో కుమిలి అనే ఊళ్ళో TrailangaSwami పుట్టారు. ఆయన పేరు శివరాముడు. ఆయన తల్లిదండ్రులు నరసింగరావు, విద్యావతి. వీళ్ళు పరమ శివభక్తులు. శివరాముడికి 40 ఏళ్ల వయసులో ఆయన తండ్రి గారు చనిపోయారు. ఆయన కుటుంబ బాధ్యతలు, ఆస్తులు అన్నీ ఆయన సోదరుడి వరసయ్యే శ్రీధరునికి అప్పగించారు. శివరాముని తాతగారు అంటే ఆయన తల్లి యొక్క తండ్రి గారు కాళీ ఉపాసకులు. ఆయన చనిపోతూ ఆయన కూతురుతో, నీ కడుపులోనే పుట్టి మళ్ళీ KaliSadhana చేస్తూ లోకానికి ఉపకారం చేస్తా అని చెప్పారు. ఆ తల్లి శివరామునితో, మీ తాతయ్య ఇలా నీ రూపంలో పునర్జన్మ పొందినట్టు చెప్పి KaliSadhana స్వీకరించమని సూచించారు. తల్లి నుంచి కాళీ మంత్రాన్ని స్వీకరించిన తర్వాత ఆయన దగ్గరలో ఉన్న కాళికాలయంలోనూ, తన తల్లికి మరీ దూరంగా లేని పుణ్యక్షేత్రాల్లో కాళికా సాధన కొనసాగించారు. ఆయన 62వ ఏట తల్లి మరణించారు. ఆ తర్వాత ఆమె చితాభస్మాన్ని దాచిపెట్టి తర్వాత శరీరంపై ధరించి రేయింబవల్లో తీవ్రమైన KaliSadhana చేశారు. తల్లికి అంత్యక్రియలు చేసిన శ్మశానం దగ్గరలోనే తన సోదరుడు నిర్మించి ఇచ్చిన ఆశ్రమంలో జీవించేవాళ్ళు. 20 సంవత్సరాలు అక్కడ ఆధ్యాత్మిక సాధన చేసిన తర్వాత పంజాబ్ ప్రాంతంలో తన గురువైన భగీరథానంద సరస్వతిని 1679లో కలిశారు. భగీరథానంద సరస్వతి 1685లో శివరామునికి సన్యాసమిచ్చి స్వామి గణపతి సరస్వతిగా దీక్షానామం ఇచ్చారు. గణపతి స్వామి తీవ్రమైన తపస్సు చేసి తీర్థయాత్రలు ప్రారంభించి 1733 నాటికి ప్రయాగ చేరుకున్నారు. 1737కు వారణాసి వెళ్ళి అక్కడే స్థిరపడిపోయారు. సన్యాస జీవితం గడుపుతున్న ఆయన్ను వారణాసిలో అందరూ త్రైలింగ స్వామి అని పిలవడం మొదలుపెట్టారు. తెలుగు ప్రాంతాన్ని త్రిలింగ ప్రాంతం అంటారు. అందుకని స్వామిని త్రైలింగ స్వామి అనేవాళ్ళు. వారణాసిలోని అసీఘాట్, హనుమాన్ ఘాట్, వేదవ్యాస ఆశ్రమం, దశాశ్వమేధ ఘాట్ లాంటి ప్రాంతాలలో జీవించారు. ఆయన ఎప్పుడూ ఘాట్లు, రోడ్లపై నగ్నంగా పసిపిల్లలు ఎలా అయితే ఎవరినీ పట్టించుకోకుండా నడుస్తారో అలా నడుచుకుంటూ వెళ్ళేవారు. ఆయన కొన్ని గంటల పాటు గంగానది మీద తేలుతూనో ఈదుతూనో కనిపించేవారని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు చెప్తారు. ఆయన చాలా తక్కువ మాట్లాడేవాళ్ళు. కొన్ని కొన్ని సందర్భాల్లో అసలు మాట్లాడేవారు కాదు. చాలామంది ప్రజలు వారి బాధలు తగ్గించగల యోగశక్తి ఆయనకు ఉందని ఆకర్షితులయ్యేవాళ్ళు. ఆయన వారణాసిలో ఉన్నప్పుడు ఆ సమయంలో ఉన్న చాలామంది బెంగాలీ సాధువులు, సిద్ధపురుషులు, మార్మికులు ఆయన్ను కలిసేవాళ్ళు. అటువంటి వాళ్ళలో రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, లాహిరి మహాశయులు, స్వామి అభేదానంద, భాస్కరానంద, విశుద్ధానంద, విజయకృష్ణ, మహేంద్రనాథ్ గుప్తా మొదలైన వాళ్ళు ఉన్నారు. త్రైలింగ స్వామిని చూశాక రామకృష్ణ పరమహంస ఇలా అన్నారు. త్రైలింగ స్వామిని చూశాక రామకృష్ణ పరమహంస ఇలా అన్నారు. తన ఆలోచనలను తెలియజేయడానికి పరమేశ్వరుడు తానే స్వయంగా తన శరీరాన్ని వాహకంగా వాడుకోవడం చూశాను. ఆయన జ్ఞానంలో అత్యున్నత స్థాయిలో ఉన్నారు. ఆయనకు శరీర స్పృహ అసలే లేదు. అక్కడ ఎండకి భయంకరమైన వేడి ఉంటే ఇసుకలో అందరూ కాళ్ళు పెట్టడానికి కూడా ఇబ్బంది పడుతుంటే ఆయన హాయిగా దాని మీద పడుకున్నారు. అలాగే త్రైలింగ స్వామి పరమహంస అని రామకృష్ణ పరమహంస వ్యాఖ్యానం చేశారు. త్రైలింగ స్వామి అక్కడ ఉండడం వల్ల కాశీ వెలిగిపోతుంది అని అన్నారు. త్రైలింగ స్వామి ఎవ్వరినీ ఏమీ అడగకూడదు అని అయాచక దీక్ష స్వీకరించారు. అడగకున్నా లభించింది ఏదైనా దాంతోనే సంతృప్తి పడేవారు. ఆయన గురించి తెలిసి ఎంతోమంది తీర్థయాత్రికులు, భక్తులు గుంపులుగా వచ్చి సందర్శించేవాళ్ళు. త్రిలింగస్వామి ఆధ్యాత్మిక శక్తుల గురించి అనేక రకాల విషయాలు భారతదేశమంతటా పాకి ఆయన ప్రఖ్యాతులయ్యారు. బ్రిటిష్ ప్రభుత్వం రికార్డుల ప్రకారం ఆయన 280 ఏళ్లు పాటు జీవించారు. ఆయన చాలా తక్కువ ఆహారం తీసుకున్నా ఆయన శరీరం 140 కేజీల బరువు ఉండేది. ఆయన ప్రదర్శించిన అద్భుత శక్తులు కల్లారా చూసిన వారి నుంచి సమాచారం నమోదు చేశారు కాబట్టి ఇవి కల్పించిన కథలు అని కొట్టిపారేయడానికి వీల్లేదు. ఆయన ప్రజల మనసుల్ని పుస్తకం చదివినట్టు చదివేవారట. భయంకరమైన కాలకూట విషాలను త్రాగేవాళ్ళు. ఒకసారి ఒకతను ఈ స్వామి మోసగాడు అని తేల్చడానికి వచ్చాడు. మామూలుగా స్వామి మజ్జిగ తాగి ఉపవాస దీక్ష ముగించేవారు. ఈ వ్యక్తేమో సున్నం నీళ్ళిచ్చాడు. స్వామి బకెట్ మొత్తం తాగారు. ఆయనకు ఏమీ అవలేదు. కానీ ఆ ఇచ్చిన వ్యక్తి కడుపు నొప్పితో గిలగిలలాడాడు. తరువాత స్వామి మౌన దీక్షను భగ్నం చేస్తూ కర్మ సిద్ధాంతాన్ని, కార్యకారణ ఫలితాలను వివరిస్తూ ప్రసంగించారు. ఒకసారి చాలా ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. మామూలుగా స్వామి నగ్నంగా తిరుగుతూ ఉంటారు. ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారో లేదా ఆ పోలీసు వాళ్ళే అది సమాజంలో మర్యాదకరంగా లేదనో జైల్లో పెట్టారు. కానీ స్వామి మాయమైపోయి పైకప్పు మీద కూర్చుని ఉన్నారు. పోలీసులు ఏందో చూద్దామని మళ్ళీ జైల్లో పెట్టారు. స్వామి మళ్ళీ మాయమై పైకప్పు మీద ప్రత్యక్షమయ్యారు. కొద్దిసేపటికి వాళ్ళకి మహిమలు అర్థమయ్యి వారణాసి వీధుల్లో తిరిగేందుకు వదిలేశారు. గాలిని బంధించి ఆయన గంగానది మీద చాలా రోజులు కూర్చుని ఉండడం ప్రజలు చూసినట్టు రికార్డుల్లో ఉన్నాయి. కెరటాల కిందకు మాయమై ఏ ఇబ్బంది లేకుండా మళ్ళీ కొన్నాళ్లకు ప్రత్యక్షమయ్యారు. స్వామి శివానంద సరస్వతి ఇలా అన్నారు: ఆయనను పంచభూతాలు ఏమీ చేయలేని భూతజయ సిద్ధి పొందారని, అగ్ని ఆయన్ను తగలబెట్టలేదు, నీరు ముంచలేదు అన్నారు. మేధ సాధన అనే రచయిత యోగశాస్త్రం ప్రకారం TrailingaSwami జీవితంలో కనబరిచిన యోగశక్తులు సుదీర్ఘ జీవితం సాధించడానికి అసాధ్యం ఏమీ కాదు అని అన్నారు. ఆయన బోధనలలో కొన్ని ఇప్పుడు చూద్దాం. మనిషికి పంచేంద్రియాలు శత్రువులు, ఇంద్రియ నిగ్రహం స్నేహితులు. అసూయపరుడు పేదవాడు, ఎప్పుడూ ఒకేలా ఉండగల స్థితప్రజ్ఞుడు అత్యంత ధనికుడు. మన స్వచ్ఛమైన మనస్సు అతి గొప్ప పుణ్యక్షేత్రం. వేదాంత సత్యాన్ని గురువు నుంచి పొందాలి. బంధాల భ్రమ నుంచి విముక్తి పొందినవాడు సాధువు. అహమన్న దాన్ని జయించిన వాడే నిజమైన ఋషి. కోరిక లేని స్థితిని సాధించడంతోనే ప్రపంచం స్వర్గంగా మారిపోతుంది. ఆధ్యాత్మిక జ్ఞానంతో సంసార చక్రం నుండి విముక్తి పొందవచ్చు. అశాశ్వతమైన ప్రపంచంతో సంబంధం మన భయంకరమైన వ్యాధి. దానికి మందు అది అశాశ్వతమని గ్రహించడం. సో విన్నారుగా ఫ్రెండ్స్, మీకు ఇలాంటి స్టోరీలు ఇంకా చాలా కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏదైనా స్పెసిఫిక్ టాపిక్ గురించి కావాలంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you. జై హింద్.